హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఆంధ్ర రెస్టారెంట్ స్టైల్ గోంగూర పచ్చిరొయ్యల కర్రీ అండి. ఎవరైనా ఈజీగా చేసేయగలుగుతారు. బ్యాచిలర్స్ కూడా క్విక్గా, ఈజీగా, టేస్టీగా ఉండగలిగే ఈ పచ్చిరొయ్యల కర్రీని మినిమల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేయచ్చండి. అది కూడా క్విక్గా, టైం లేనప్పుడు టెన్ మినిట్స్లో కూడా ప్రిపేర్ చేసేయచ్చు. అంత టేస్టీగా ఉండే పచ్చిరొయ్యల కర్రీ కోసం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఆయిల్ వేసుకుని అందులో టూ త్రీ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇక్కడ నేను prawns ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే మ్యారినేషన్ చేసుకున్నానండి. అందులో కొంచెం సాల్ట్, కారం, గరం మసాలా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మ్యారినేషన్ చేసుకున్నాను. సో ఇవి కూడా ఇందులో వేసి కొంచెం ఉప్పు కారం వేసుకుని తగినంత, తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు prawns మసాలాని యాడ్ చేసుకున్నాను. సో తర్వాత చక్కగా రొయ్యలంతా కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలిన తర్వాత గోంగూరని ఉడకపెట్టి పేస్ట్ చేసుకున్న దాన్ని కూడా ఇందులో యాడ్ చేసి బాగా పచ్చి వాసన అంతా పోయిన తర్వాత కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రేవీ కన్సిస్టెన్సీలో అడ్జస్ట్ చేయాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని బాగా దగ్గరికి అయిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేస్తే కనుక చాలా చాలా రుచిగా ఉండే ఈ గోంగూర పచ్చిరొయ్యల కర్రీ అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుందండి. ఇది గనక ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ సపోర్ట్ని ఇవ్వండి. Thank you.